రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో మెరబల్ రోస్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ నూట ముప్పై రూపాయలు మెరబల్ రోసు. ఇక అరకాసి వచ్చేసి తొంభై రూపాయలతో ఉండి నూట ముప్పై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సెంటెల్లో కిలో యాభై రూపాయలతో ఉండి ఎనభై ఐదు తొంభై రూపాయలు. వైలెట్ చామంతి బెస్ట్ ఉంటే వంద రూపాయలు. చాక్లెట్ చామంతి బెస్ట్ ఉంటే నూరు నూట పది. రబ్బర్ చామంతి కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు. ఇక సెంట్ వైట్ వచ్చేసి బెస్ట్ ఉంటే వంద రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి మనకు బెస్ట్ ఆరవాసు పూలు ఉంటే టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి పన్నెండు పదమూడు పద్నాలుగు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు పదహైదు పదహారు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. శాంపల్ పూలు ఇక ఆరువాసు పూలు ట్యామ్ పూలు అంతా కూడా మనకు ఐదు నుండి ఆరు ఏడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతి పూల విషయానికి వస్తే కిలో ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి ఐదు రూపాయలతో ఉండి పది రూపాయలు ట్యామ్ పూలు మీడియం పూలు అంతా జరిగాయి. ఇక నెంబర్ వన్ బెస్ట్ ఉంటే మాత్రం మనకు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి ఐదు నుండి పన్నెండు పదమూడు రూపాయలు ఎల్లో బంతి పూలు. ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి ఐదు రూపాయలతో నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూరు ఇక కోలారు విషయానికి వస్తే కోలార్లో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. చిక్బలాపూర్ మార్కెట్లో ఈ రోజు వచ్చేసి ఎల్లో బంతి పూలు వచ్చేసి పది పన్నెండు రూపాయలు, ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి పది పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కోలార్లో కూడా పది పన్నెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్టాక్ అనేది ఎక్కువగా రావడంతో రేట్లు అనేవి కొద్దిగా తగ్గాయి. అలాగే వర్షం పడుతా దానివల్ల ఈ రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ పూలన్నీ కూడా వానలో ఎక్కువగా తడిసిన దానివల్ల క్వాలిటీ లేనందువల్లే ఈ రేట్లు అనేవి ఇట్లా తగ్గిపోయాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు పలు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.